Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నీవు అపహసించిన యెడల? ఆప్షన్ ఏ నీకే సంతోషకరము. ఆప్షన్ బి దానిని అందరూ భరించాలి. ఆప్షన్ సి నీకే లాభకరము. ఆప్షన్ డి దానిని నీవే భరించాలి. సరైన జవాబు దానిని నీవే భరించాలి. నీవు జ్ఞాని అయిన యెడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన యెడల దానిని నీవే భరింపవలెను. ఇది సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. నీ సహోదరునికి ప్రాణహాని చేయ చూడకూడదు. నేను యెహోవాను. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. Have a nice day.